సనాతన ధర్మానికి సంబంధించి వారాహి డిక్లరేషన్ పేరుతో పవన్ కళ్యాణ్ ప్రకటించినటువంటివి ఏ మతానికి ఏ ధర్మానికి భంగం వాటిల్లినా ఒకేలా స్పందించే విధంగా లౌకికవాదాన్ని పాటించాలి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఆ విశ్వాసాలకు భంగం కలుగజేసే చర్యలు అరికట్టడానికి దేశం మొత్తం అమలయ్యేలా ఒక బలమైన చట్టం అవసరం ఉంది. దాన్ని తక్షణమే తీసుకురావాలి. సనాతన ధర్మ పరిరక్షణ కోసం తీసుకొచ్చే చట్టాన్ని అమలు చేసేలా జాతీయ రాష్ట్ర స్థాయిలో సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు కావాలి. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ప్రతి ఏటా నిధులు కేటాయించాలి. సనాతన ధర్మాన్ని కించపరిచి ద్వేషం చిందించే వ్యక్తులను, వ్యవస్థలకు సహాయ నిరాకరణ జరగాలి. ఆలయాల్లో నిత్యం జరిగే నైవేద్యాలు, ప్రసాదాలు వినియోగించే వస్తువుల స్వచ్ఛతను ధృవీకరించే విధానాన్ని తీసుకురావాలి. ఆలయాలు ఆధ్యాత్మిక కేంద్రాలుగా మాత్రమే కాదు, విద్యా కేంద్రాలుగా, కళా కేంద్రాలుగా, ఆర్థిక కేంద్రాలుగా, పర్యావరణ పరిరక్షణ కేంద్రాలుగా మరియు సంక్షేమ కేంద్రాలుగా కూడా పూర్తి స్థాయిలో రూపుదిద్దుకోవాలి. ఆ దిశగా ఓ ప్రణాళిక సిద్ధం చేయాలి. ఈ డిక్లరేషన్ అయితే నేను సంపూర్ణంగా సమర్థిస్తా, అద్భుతమైనటువంటిది.